Star 9 ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ భూషణ్ రెడ్డి. ప్రస్తుతం nellore జిల్లాలో హాట్ టాపిక్గా ఉండేది మైనింగ్ వివాదం. ఈ మైనింగ్ వివాదం ఎలా ఏర్పడింది, అసలు మైనింగ్ అంటే ఏంది, ఇందులో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాజీ మంత్రి అయినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎలా ఆయన పేరును ఫోర్త్ ముద్దాయిగా చేశారు, అలాగే పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి రాష్ట్ర వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి నుండి పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి పేరు కూడా మొదటి ముద్దాయిగా ఎలా వచ్చిందనే దాని మీద మనం ఒక విశ్లేషణ చేసుకుందాం. అసలు మైనింగ్ అంటే ఎక్కువగా మనకి తెలిసిన దూర ప్రాంతాలు తెలిసిన వాళ్ళంతా కూడా గ్రానైట్ అనో లేదంటే పల్స్పరో గోల్డ్ ఈ విధంగా అనుకుంటారు. కానీ nellore జిల్లాలో అపారమైనటువంటి మైనింగ్ ఖనిజాలు ఎక్కువగా గూడూరు ప్రాంతం, అలాగే రూరల్ ప్రాంతం, అలాగే సైదాపురం, రాపూరు, పొదలకూరు, ఆత్మకూరు ప్రాంతాల్లో మైనింగ్ ఉంది. ఈ మైనింగ్ ఏంటంటే మైకా, అలాగే తెల్లరాయి. తెల్లరాయి అనేదాన్ని క్వార్ట్జ్ అంటారు. ఇటీవల ఈ క్వార్ట్జే కోట్ల రూపాయల కుంభకోణానికి దారి తీసే విధంగా అధికంగా ధర పెరగడం, పెద్దలు అన్నట్టుగా పడవలు ఓడలు అవుతాయన్నట్లుగా చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా కోట్లు ఈరోజు చూసేందుకు ఆస్కారం కలిగిందంటే ఈ క్వార్ట్జ్ ద్వారానే. ఈ క్వార్ట్జ్లోనే అధిక మొత్తంలో కుంభకోణం జరిగింది. ఈ క్వార్ట్జ్ ద్వారానే ఎక్కువగా డబ్బులు రాబడి జరిగింది కాబట్టి క్వార్ట్జే ఎక్కువగా nellore జిల్లాలో ప్రధానమైన అంశంగా మారింది. వైఎస్ఆర్సీపీ పరిపాలనలో క్వార్ట్జ్కి ఊహించని విధంగా ధరలు పెరిగాయి. అది వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ ఇంకోరు కానీ కల్పించింది కాదు. ఎక్స్పోర్ట్ కావాలనుకొని చైనా వాళ్ళు, ఇతర దేశాలకు సంబంధించిన వాళ్ళు మన దేశానికి రావటం, ఈ తెల్లరాయి మాకు కావాలనడంతో ఈ తెల్లరాయికి డిమాండ్ కలిగింది. గతంలో ఒక 10 సంవత్సరాల క్రితం లేదా ఒక 5 సంవత్సరాల క్రితం కూడా క్వార్ట్జ్లో రెండు రకాలు ఉంటాయి, A cadre, B cadre. A cadre అనేది 2000 పలికితే బి క్యాడర్ అనేది 500, 1000 రూపాయలు పలికేది. అలాంటిది ఈరోజు ఏ క్యాడర్ అనేది 25,000 నుంచి 30,000కు టన్ను చేరడంతో ఒక్కసారిగా ఆ క్వార్ట్జ్ యొక్క మైనింగ్ అంతా కూడా అధికంగా మారిపోయింది. ఎక్కువగా సైదాపురం, గూడూరు రూరల్, తర్వాత రాపూరు, పొదలకూరు, ఆత్మకూరు ప్రాంతాల్లో ఉన్నటువంటి డ్రై ల్యాండ్స్లో భూముల్లో ఉన్నటువంటి తెల్లరాయిని పగలగొట్టి ఎక్స్పోర్ట్ చేయడం ప్రారంభించారు. ఇందులో అనుమతులు ఉండేది మాత్రం 32 మైన్స్కి మాత్రమే అనుమతులు ఉన్నాయి. మిగిలిన వాటికి ఎక్కడా కూడా అనుమతులు లేవు. అయినప్పటికీ ఇల్లీగల్గా స్థానిక ఉన్నటువంటి ప్రజల్ని ఒక గుంపుగా చేసి వాళ్ళ చేత ఈ రాయిని పగలగొట్టించి ఈ రాయిని కొనుగోలు చేసి ఎక్స్పోర్ట్ చేసే కార్యక్రమాన్ని మైనింగ్ మాఫియాగా మారింది. దీనికి nellore జిల్లా వ్యాప్తంగా అనిల్ కుమార్కి అప్పచెప్పడం జరిగింది. అనిల్ కుమార్ ఆధ్వర్యంలో అలాగే జగన్మోహన్ రెడ్డి తమ్ముడైనటువంటి మరో అనిల్ కుమార్ రెడ్డి కూడా పర్యవేక్షణలో ఈ మైనింగ్ జరిగింది.
ఎక్కువగా లోడ్ తీయాలన్న ఒక ఆశతో మైనింగ్లో ఉన్నటువంటి బ్లాస్టింగ్ చేసి, ఓపెన్ మైనింగ్ చేసి తెల్లరాయి ఖనిజాన్ని ఎక్కువగా బయటికి తీయడం, దాన్ని అధిక సంఖ్యలో ఎక్స్పోర్ట్ చేయటం, అమ్మకాలు చేయడంతో కోట్ల రూపాయల కుంభకోణం ఈరోజు nellore జిల్లాలో చోటు చేసుకుంది. మన ప్రాంతంలో nellore, Tirupati ప్రాంతాల్లో గూడూరు సమీపంలో సిలికా అని ఒకటి ఉంటుంది. ఈ సిలికా సముద్ర ప్రాంతానికి సంబంధించినటువంటి ఇసుక, సన్నని చాలా పిండి లాంటి పదార్థం ఇది సిలికా. ఇళ్లకు ఉపయోగించేటువంటి ఇసుక రేణు ఎక్కువగా ఉంటే ఈ సిలికా అనేది రేణు చాలా సన్నగా ఉంటుంది. దీన్ని గ్లాస్ తయారు చేసేదానికి, అలాగే కొన్ని మందుల్లోనూ, అలాగే ఇంటి నిర్మాణంలోనూ, కూలింగ్ ప్రదేశాల్లోనూ దీన్ని వాడతారు. ఎక్కువగా చెన్నై, బెంగళూరు, కర్ణాటక ప్రాంతాలకి ఈ సిలికాను తరలిస్తారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ మైనింగ్ మీద పూర్తి అవగాహన ఉండటం వల్ల అతను సిలికాని డిమాండ్ చేశాడు. సిలికాని టీటీడీ దేవస్థానం బోర్డు మెంబర్గా ఉన్నటువంటి శేఖర్ రెడ్డి అనే ఒక వ్యాపారస్తుడికి 200 కోట్లకి మొత్తం కేటాయించడం జరిగింది. 200 కోట్లకి అతను తీసుకున్న అతను అంత ఇన్కమ్ రాలేదన్న నిరుత్సాహంతో ఉన్నప్పుడు దాన్ని అతని నుంచి వదిలించేసి దాన్ని పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. ఈ పేర్నేటి శ్యాంప్రసాద్ రావడానికి కారణం ఏంటంటే సజ్జల రామకృష్ణారెడ్డికి వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సన్నిహిత సంబంధం ఆ సిలికాలోకి ఆయన ఎంటర్ చేసింది పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి. పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి కుటుంబం మొదటి నుండి కూడా ఈ సిలికా వ్యాపారంలో ఉండడం వల్ల అతనికి సిలికా మీద పూర్తి అవగాహన ఉంది. దానివల్ల అతను సిలికాని అవలీలగా ఎక్స్పోర్ట్కి అమ్మడానికి అతను ముందుకు వచ్చాడు. ఈ క్రమంలో చిల్లకూరు ప్రాంతంలో ఉన్నటువంటి ఈ సిలికాని అనేక కంపెనీలకు ఆయన ఎక్స్పోర్ట్ చేశాడు. ఇందులో సుమారుగా వాళ్ళు అనేది మనం అనేది కాకుండా ఒక ఫిగర్ని అధికారులు బయట పెట్టారు. 2000 కోట్ల రూపాయల కుంభకోణం ఈ సిలికాలో జరిగింది అని అంటారు. ఏ విధంగా కుంభకోణం జరిగింది? అప్రూవల్ ఉన్నటువంటి మైనింగ్ తాకకుండా ప్రభుత్వ అనుమతులు ఉన్నటువంటి మైనింగ్లో కొద్ది భాగమే చేసిన, ప్రభుత్వం అనుమతులు లేనటువంటి ప్రభుత్వ ల్యాండ్స్లో అధికంగా సిలికా ఎత్తేశారు. ఈ సిలికానే సుమారు 200 కోట్లు, 300 కోట్లు పైగా ప్రభుత్వ భూముల్లోంచి ఎత్తేయడం జరిగింది. ఇదంతా కూడా కొన్ని పేదల భూములను దౌర్జన్యంగా ఆక్రమించడం, దౌర్జన్యంగా వాటి నుంచి సిలికా ఎత్తేయడం, ఇలా వాళ్ళ అధికారాన్ని బట్టి ఆ ప్రాంతంలో నాయకులు సిలికాను చేసి ఆ సిలికానంతా కూడా శ్యాంప్రసాద్ ఆధ్వర్యంలో అమ్మకాలు చేశారు. దీనివల్ల 2000 కోట్ల కుంభకోణం సిలికాలో నెలకొంది. అయితే క్వార్ట్జ్ అనేది ఉన్నట్టుండి చైనా వాళ్ళు, తైవాన్ వాళ్ళు ఎక్కువగా ఎక్స్పోర్ట్ కోరడం, దీనివల్ల అనుమతులు ఉన్న వాళ్ళకి లాభాలు రావడం జరిగాయి.
ఈ విషయం తెలుసుకున్నటువంటి మైనింగ్లో ఉన్నటువంటి కొంతమంది చిన్న చిన్న వ్యాపారస్తులు పెద్ద నాయకుల కాడికి వెళ్ళి క్వార్ట్జ్ ఈ రేట్లో ఉంది, పలాన్ దగ్గర ఎక్కువగా క్వార్ట్జ్ వస్తుంది, దాన్ని కానీ మనం చేయగలిగితే కోర్టుల్లోకి పోతామని చెప్పి నాయకులకు చెప్పటం, ఆ నాయకులు అలాంటి మైనింగ్ మీద దృష్టి పెట్టడం, దానికి అనుమతులు ఉన్నా పర్మిషన్లు ఉన్నా ఓనర్ను కూడా డివైడ్ చేసి వాళ్ళు సొంతంగా చేయడంతో క్వార్ట్జ్లో కూడా కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. సిలికాలో 2000 కోట్లు జరిగితే క్వార్ట్జ్లో కూడా సుమారు అదే విధంగా 2000 కోట్ల పైన రూపాయల వరకే జరిగిందనేది మాత్రం సమాచారం. ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆయన ప్రాంతంలో ఉండేది రుస్తుం అనేది ప్రధానమైనది. అక్కడ A1 grade, A grade quality ఉన్నటువంటి క్వార్ట్జ్ దొరుకుతుంది. ఆ క్వార్ట్జి టన్ను వచ్చి 25,000 నుంచి 30,000, ఒక్కో ప్రాంతంలో 50,000 కూడా పోయింది. దాంట్లో రుస్తుం మైన్లో అధికంగా అక్రమంగా తవ్వకాలు చేసి అందులో నుంచి క్వార్ట్జిని తరలించారనేది మాత్రం పోలీసుల యొక్క అభియోగం. ఆ సమయంలో ఈ విషయం తెలుసుకున్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉన్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అడ్డుకోవడం జరిగింది. రుస్తుం మైన్లో అక్రమంగా మైనింగ్ చేస్తున్నారు, దీన్ని అరికట్టాలని అడ్డుకుంటే ఆయన ఆ రోజు హిజ్రాల చేత ఎత్తి బయటపడించారు, పోలీసుల చేత ఆయన అడ్డుకోవడం జరిగింది. ఇది ఎవరు ఆధీనంలో జరిగింది అనేది ఒక రాజకీయ పరిణామం మాత్రమే. కానీ ఆ రుస్తుం మైనింగ్కి అనుమతులు ఉన్నది యాజమాన్యం వేరు, వ్యాపారం చేసింది వేరు, దోచుకుంది వేరు. ఈ మైన్ విషయంలో 200 కోట్ల వరకు ప్రధానంగా ఒక నాయకుడు దోచుకున్నాడని వాళ్ళ ఆరోపణ. దీంతో nellore జిల్లాలో మైనింగ్ మాఫియా గురించి అధికంగా అయిపోయింది. ఎక్కువగా మన ప్రాంతాల్లో మైనింగ్ మాఫియా అనేది తక్కువగానే ఉంటుంది. ఎక్కడో మా చిన్న 1970, 1950 కాలంలో మైకా మాత్రమే మనకి అధికంగా కనిపించేది. మైకానే మనకి ఒక మైనింగ్. మైకా అంటే ఒక పోటు 10 మందికి అవసరాలు ఉంటాయి, 10 మందికి మాత్రమే ఇక్కడ అనుమతులు ఉంటాయి. ఆ 10 మంది మాత్రమే మైకా చేసేవాళ్ళు, ఆ 10 మంది మాత్రమే అధికంగా లాభాలు తప్పించినా అందరికీ కూడా దాన్ని స్ప్రెడ్ చేసేవాళ్ళు. అక్రమ మైనింగ్ అయితే ఎక్కడ లేదు. మైకాలో కూడా 2 రకాలు ఉంటాయి, ruby mica, green mica. Ruby mica అనేది నెంబర్ 1. రూబీ మైకా అనేది కలర్లో ఉంటుంది కాబట్టి అది రేటు తక్కువ ఉండేది. రూబీ మైకా మన భారతదేశంలో ఎక్కడా కూడా లేదు, ఒక ఆంధ్రప్రదేశ్ మన గూడూరులోనే పడుతుంది. అందుకే మైకాకి ప్రసిద్ధి గూడూరు. అలాంటి మైకా పడినట్టు ప్రాంతంలో ఉన్నటువంటి గనుల్లో నుంచే తెల్లరాయిని కూడా బయటికి తీశారు. ఎప్పుడైతే తెల్లరాయికి డిమాండ్ వచ్చిందో రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయిపోయి ఆ రాయితో పాటు అధికంగా బయటికి తీయటం, బ్లాస్టింగ్లు చేయటం, అలాగే ఓపెన్ క్వారీలు చేయటం, కోట్ల రూపాయల కుంభకోణం బయటపడింది. ఇది మైనింగ్ మాఫియాగా మారింది. ఇందులో మొత్తం మీద nellore జిల్లాలో ప్రధానమైనటువంటి నిందితుడిగా సిలికాకు సంబంధించి కానీ క్వార్ట్జ్కి సంబంధించి కానీ పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డిని A1 ముద్దాయిగా పెట్టారు. తర్వాత శ్రీనివాసరెడ్డి అని అలా ఇంకొక ఇద్దరు ముగ్గురు పర్సన్ పెట్టి నాలుగో ముద్దాయిగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ పేరు పెట్టడం జరిగింది. వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే ఐదో ముద్దాయిగా ఉన్నటువంటి కృష్ణంరాజు అనే వ్యక్తి చిన్న వ్యాపారం చేసేవాడు. తెల్లరాయి కానీ అలాగే మైకాలో వచ్చేటువంటి పొడి దుగ్గుని తీసుకొని అతను దాన్ని గ్రేడింగ్ చేసి ఆ గ్రేడింగ్ ప్రకారం చెన్నైకి ఎక్స్పోర్ట్ చేసుకునేవాడు. అతను దీవి ఎప్పుడైతే ఈ రేట్లు పెరిగాయో ఒక్కసారిగా అతను ఈ తెల్లరాయి విషయంలోకి ఇన్వాల్వ్ అయ్యి తెల్లరాయిని గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల చేత అక్రమంగా ఇల్లీగల్గా తెల్లరాయి చేయించి దాన్ని ఎక్స్పోర్ట్ చేసి సుమారు 100 కోట్లు సంపాదించాడు. అతను ఎవరో ఎవరికి తెలియని వ్యక్తి 100 కోట్లు సంపాదించాడంటే అది తెలుసుకున్న రాజకీయ నాయకులు దీంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వేల కోట్లు దీన్ని సంపాదించే విధంగా మైనింగ్ చేశారు. ఈ విధంగా అనుమతులు లేకుండా బ్లాస్టింగ్ చేసి ఓపెన్ క్వారీ ద్వారా అధికంగా రాయిని బయటకు తీసి ఎక్స్పోర్ట్ చేయడమే ఈరోజు మనకి మైనింగ్ మాఫియాగా మారింది. nellore జిల్లాలో మైనింగ్ అనేది మొదటి నుంచి ఉంది, కానీ మాఫియాగా మారింది మాత్రం ఈ తెల్లరాయి వల్లే మారారు.